హాయ్, హలో, నమస్తే. మహారాష్ట్రలో ఐదవ దశ ఓటింగ్ ప్రారంభమైన తొలి గంటల్లో పలువురు బాలీవుడ్ ప్రముఖులు తమ ఓటు హక్కును ఉపయోగించుకునేందుకు పోలింగ్ స్టేషన్స్కు వెళ్లారు. దాంట్లో ప్రముఖ వ్యక్తులలో ఒకరైన త్వరలో కాబోయే తల్లిదండ్రులు కనిపించారు. వారెవరో కాదు, దీపికా పదుకొనే మరియు రణ్వీర్ సింగ్. వీరు బహిరంగంగా తమ ప్రేమను ప్రదర్శించడం ద్వారా అందరి దృష్టిని ఆకర్షించారనే చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా దీపిక మరియు రణ్వీర్ తమ దుస్తులను సమన్వయం చేసుకున్నారు. ఈ జంట స్ఫుటమైన తెల్లటి చొక్కాలు మరియు నీలిరంగు డెనిమ్లు ధరించారు. వారి అభిమానుల గుంపు గుండా నావిగేట్ చేస్తున్నప్పుడు రణ్వీర్ రక్షిత భర్త దీపిక చేతిని పట్టుకుని ప్రేక్షకుల మధ్య ఆమెను భద్రతకు భరోసా ఇచ్చాడు. దీపిక తన బేబీ బంప్ని మెల్లగా తన చిరునవ్వును ఆవిష్కరిస్తూ తన అభిమానులకు మరియు ఫోటోగ్రాఫర్స్కు చేతులూపింది. దీపిక గర్భం దాల్చిందా అని ఆసక్తిగా ఎదురుచూసిన అభిమానులు ఆమె బేబీ బంప్ను చూసి థ్రిల్ అయ్యారు. గర్భవతి అయిన భార్య పట్ల రణ్వీర్ చూపిన శ్రద్ధకు వారు ప్రశంసించారు. వారి ప్రేమపూర్వక కెమిస్ట్రీ వారి ఆరాధనకు ఓ ఓదార్పునిస్తుంది. ఈ జంట తమ మొదటి గర్భధారణను ప్రకటించిన తర్వాత దీపిక తన బేబీ బంపుతో కనిపించడం ఇదే తొలిసారి. రణ్వీర్ తన ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ నుంచి వారి వివాహ చిత్రాలు తొలగించినప్పుడు వారి అభిమానులు ప్రకంపన సృష్టించిన తర్వాత వారి బహిరంగ ప్రదర్శన వచ్చింది. ఇది వారి వివాహంలో సంభావ్య సమస్యల గురించి విస్తృతమైన ఊహాగానాలకు దారితీసింది. అయితే రణ్వీర్ తన వివాహ ఉంగరాన్ని ఒక పబ్లిక్ ఈవెంట్లో గర్వంగా ప్రదర్శించడం ద్వారా ఈ పుకార్లను కొట్టిపారేశాడు మరియు వాటిని తన అత్యంత ప్రతిష్టాత్మకమైన నగలుగా పేర్కొన్నాడు. ఐదేళ్లకు పైగా వివాహం చేసుకున్న ఈ జంట ఫిబ్రవరిలో దీపికా పంచుకున్న మనోహరమైన పోస్టర్తో తమ గర్భాన్ని ప్రకటించారు. పిల్లల బట్టలు, బొమ్మలు మరియు బెలూన్లతో అలంకరించబడిన పోస్టర్ వారి శిశువు రాకను సూచిస్తూ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు అనే సందేశాన్ని కలిగి ఉంది. వర్క్ ఫ్రంట్లో దీపికా పదుకొనే పైప్ లైన్లో కల్కి two eight nine eight A D మరియు సింగం అగైన్లో ఉన్నాయి. సింగం అగైన్లో రణ్వీర్ సింగ్ తన భార్యతో కలిసి స్క్రీన్ షేర్ చేసుకుంటూ కనిపించబోతున్నాడు. ఈ పోలీస్ డ్రామా రోహిత్ శెట్టి యొక్క కాప్ వచనం నుంచి మరొక యాక్షన్ ప్యాక్డ్ ట్రీట్గా ఉంటుందని భావిస్తున్నారు.